ఈరోజు తేదీ పది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం పూట Telangana cinema and T V painting artist association and crafts workers union ఆఫీస్లో ఈ మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యూనియన్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ రాజన్ కుమార్ సాయి గారికి, అలాగే మన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఇబ్రాహీం బాయ్ కానీ సయ్యద్ ఇబ్రాహీం బాయ్, తర్వాత మరొక ముఖ్య అతిథి వచ్చినటువంటి ఉదయ్ కుమార్ రామగుండం వారి గారికి, అలాగే నా తోటి కళాకారులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యమైన ఎజెండా ఆర్టిస్టులందరూ ఇక్కడ కలవడానికి ముందు ఒక ప్రణాళిక రూపొందించుకుందామనే ఉద్దేశంతో ఈరోజు కళాకారులందరూ ఇక్కడికి సమావేశం అవ్వడం జరిగింది.
సయ్యద్ ఇబ్రాహిం.
ఈ సమావేశము ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్క ఆర్టిస్ట్ యొక్క అభ్యున్నతికి పోరాడాలి, వాళ్ళ ఈ యూనియన్ నుంచి కానీ లేకపోతే గవర్నమెంట్ నుంచి కానీ సహాయ సహకారాలు ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి అందాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క మీటింగు ఈరోజు అరేంజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్య సమస్య ముఖ్యమైన సమస్య ఎక్కడ వస్తుంది అంటే, యూనియన్లు అన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్క డిస్టిక్లలో యూనియన్లు ఉన్నాయి, యూనియన్ లేవని కాదు, ప్రతి ఒక్క డిస్టిక్లో యూనియన్ ఏర్పరచుకున్నారు. ఆ యూనియన్లు అన్నీ కూడా వారి వారి యొక్క ఎజెండా కొద్దీ వారి వారి యొక్క సమస్యలు అక్కడ పరిష్కార అక్కడక్కడే మాట్లాడుకొని అక్కడనే వాళ్ళు ఆ ఇష్యూలు ఏదైనా ఉంటే మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు అక్కడనే పరిష్కరించుకుంటున్నారో పరిష్కరించుకుంటున్నారో లేదో తెలి కూడా తెలియదు మనకు. సో ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి ఆర్టిస్ట్ సంఘాలు కూడా కొన్ని ఉన్నాయి, యూనియన్ కొన్ని యూనియన్ సంఘాలు కూడా ఏర్పరచుకొని ఇక్కడ కొంత వర్కులు కూడా చేస్తున్నారు, కొంత మేలు కూడా చేస్తున్నారు ఆర్టిస్టులకు కూడా. సో ఈ యొక్క ఈ అన్ని యూనియన్లు కూడా వారి వారి సొంత ఎజెండాతోటే ముందుకు పోతున్నారు తప్ప ఈ స్టేట్ లెవెల్లో ఈ ఆర్టిస్టులు అందరూ కూడా ఈ స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి ఆర్టిస్టులు అందరూ ఒకతాటిపైకి రాలేకపోతున్నారు. అది చాలా దురదృష్టకరం. ఇందాక కరుణాకర్ అన్న చెప్పినప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించింది. స్వతంత్రానికి ముందు నుంచి ఒక కళాకారుడు అనేది ముందు నుంచి వస్తున్నటువంటి ఒక ఆనవాయితీ. మన కళాకారుడు అంటేనే ఒక కళకు ఒక అద్భుతమైన రూపాన్ని ఇచ్చే ఒక కళాకారుడు. అలాంటి కళను ఈరోజు మనము మా కళ ఎక్కడ పోయింది, మా వర్కులు ఎక్కడ పోయినాయి అని మనం అందరం కూడా ఈరోజు బాధపడాల్సిన అవసరం వస్తుంది. ఈరోజు అది రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు మన ఒక జేఏసీ కమిటీ అనేది ఏర్పడాలని ఒక ముద్దే ముఖ్య ఉద్దేశంతో ఈ మీటింగ్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. జేఏసీ అనేది ఎట్లా ఏర్పడాలి? ప్రతి ఒక్క సంఘం కూడా ఈ ఆర్టిస్టులందరితోటి ఏర్పరచుకొని ఆ జేఏసీ అనేది ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి ఒక్క జిల్లా నుంచి ఏ ఒక్క ఆర్టిస్ట్ ఉన్నా కానీ జేఏసీలో జాయిన్ అయ్యేటట్టు చూసుకోవాలి మనం. ఫస్ట్ మెయిన్ వచ్చేసి ఏంటంటే జిల్లాలో ఉన్నటువంటి ఆర్టిస్టు యూనియన్లు అన్నింటినీ ఏకతాటికి తీసుకొచ్చే ప్రక్రియ ముందు జరగాలి మనం ఫస్ట్. అది జరగాలి అంటే మనం ఏం చేయాలి, ఒక కార్యాచరణ ఇప్పుడు వచ్చినటువంటి ఈ మెంబర్లో మనం ఆ కార్యాచరణ రూపొందిస్తామా, లేదంటే ఒక అల్టిమేటం ఇచ్చి, అంటే కొంతమంది ఆల్రెడీ ఈ చుట్టూ జంట నగరాల్లో ఉన్నటువంటి యూనియన్లు అందరికీ కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. కానీ వారి వారి సమస్యల మీద ఈరోజు ఇక్కడ అటెండ్ కాలేకపోయినారు. అది కూడా మనం పరిగణనలో తీసుకున్నాం, ఎందుకంటే సడన్గా ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రామ్ కాబట్టి కొంతమంది రాలేకపోయినారు.
నువ్వే
ఆర్టిస్ట్ యూనియన్లు ఉన్న ప్రెసిడెంట్ కూడా రాలేకపోయినారు. సో దీనికి ఈరోజు మనం ఒక అల్టిమేటం ఇచ్చి, ఇదే మొదటిసారి కాదు, దీనికి ఒక అల్టిమేటం ఇచ్చి ఇది స్టార్టింగ్ కాబట్టి ఏర్పాటు చేద్దామనే ఒక ఉద్దేశం బాగుంది.
ఇది స్టార్టింగ్.
జాయింట్ జాయింట్ కమిటీ యాక్షన్ అనేది కంపల్సరీ ఉండాలి. స్టేట్ లెవెల్లో ఒక యాక్షన్ కమిటీ ఉంటేనే మనం ముందుకు మన సమస్యలు అనేవి గవర్నమెంట్ తీసుకుపోవడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ముందు ఏమవుతుంది అంటే ఫస్ట్ ఈ అన్నిటి కూడా ఒక తాటి తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఈరోజు జరిగింది. దీనికి ఒక ముందడుగు పడింది అనే అనుకోవాలి ఈరోజు మనం. దీనికి ఒక అల్టిమేటం ఇచ్చి ఒక ఒక డేట్ అనేది ఫిక్స్ చేసుకొని ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఈ జంట నగరాల్లో ఉన్నటువంటి ఆర్టిస్టు యూనియన్లు ప్లస్ డిస్టిక్లో ఉన్నటువంటి ఆర్టిస్ట్ యూనియన్, ఏ యూనియన్కి రిజిస్ట్రేషన్ ఉంది, ఆ రిజిస్ట్రేషన్ యొక్క కాపీ మనకు కంపల్సరీ స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి ఆర్టిస్ట్ యూనియన్లకి రావాలి. డిస్టిక్ లెవెల్లో ఉన్నటువంటి ఏ యూనియన్కి అయితే రిజిస్టర్ నెంబర్ ఉందో ఆ రిజిస్టర్ నెంబర్ కాపీ కంపల్సరీ యూనియన్కి రావాలి, స్టేట్ స్టేట్ కమిటీ వాళ్ళకి రావాలి ఫస్ట్. అది ఉంటే మనం ఏం చేద్దాం, ఆ ఉన్నటువంటి ఆ డేటా డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్నటువంటి ఆ యూనియన్ ఆర్గనైజేషన్ తీసుకొని ఆ డిస్టిక్లో ఉన్నటువంటి ఎంతమంది ఆర్టిస్టులు ఉన్నారు, ఆ ఆర్టిస్టులు ఏ రకంగా లబ్ధి పొందుతున్నారు డిస్టిక్లలో కానీ మండలాలలో కానీ విలేజ్లలో కానీ. ఇప్పుడు మనకి ఉదాహరణకు చెప్పుకోవాలంటే అంగన్వాడీ స్కూల్స్ వచ్చినాయి. అంగన్వాడీ స్కూల్ ఎవరు చేయాలి? ఆర్టిస్ట్ చేయాలి. ఎవరు తీసుకుంటున్నారు? అది ఒక కాంట్రాక్టర్ తీసుకుంటున్నాడు, సబ్ కాంట్రాక్టర్ ఇస్తున్నాడు, సబ్ కాంట్రాక్ట్ పోయి ఇంకో కాంట్రాక్ట్ ఇస్తున్నాడు, ఇంకో కాంట్రాక్టర్ పోయి వర్కర్లను పెట్టుకొని అది లాస్ట్ ఆర్టిస్ట్ మే పని చేసే ఆర్టిస్ట్కి ఎంత మిగులుతుంది మనకు? చిల్లి గవ్వ కూడా మిగులుతాయి. ఎంత కష్టపడితే కూడా చిల్లి గవ్వ గవ్వ మిగులుతాయి. పల్లె దవాఖానలు చేపిస్తున్నారు, అంగన్వాడీ స్కూల్ చేపిస్తున్నారు, గవర్నమెంట్ స్కూల్ చేపిస్తున్నారు. ఏ ఆర్టిస్ట్ చేస్తున్నాడు?
ఇటు
దానికి ఒక డేటా కావాలి కంపల్సరీ. డిస్టిక్లో ఉన్నటువంటి కంపల్సరీ ఈసారి అల్టిమేటం ఇచ్చేస్తాం కంపల్సరీ.
ఇటే ఇటే
ఈసారి డిస్టిక్లో కంపల్సరీ అల్టిమేటం ఇచ్చేస్తాం.
ఇటే చూడు,
స్టేట్ లెవెల్లో ఒక యాక్షన్ కమిటీ ఏర్పడి స్టేట్ లెవెల్లో ఒక యాక్షన్ కమిటీ ఏర్పడి స్టేట్ లెవెల్లో కంపల్సరీ ఉంటేనే కనుక మన సమస్యల పైన మనం పోరాడతాం.
ఇటే చూడు, ఇటే చూడు.
కంపల్సరీ అన్ని ఆర్టిస్టులు అన్ని ఏకతాటికి తేవాలి కంపల్సరీ. ఆ యొక్క డేటా అంతా మనం సమకూర్చుకొని ఆ యొక్క డేటా డిస్టిక్లో ఉన్నటువంటి ఆర్టిస్టులందరి యూనియన్ కాపీలు వచ్చిన తర్వాత ఆ డేటా అనేది సమర్పించుకొని సమకూర్చుకొని ఆ డేటా ప్రకారం మనం ఎంతమంది ఆర్టిస్టులు ఉన్నారు, ఎంతమంది లబ్ధి పొందుతున్నారు, ఎంతమందికి గవర్నమెంట్ నుంచి వర్కులు చేస్తున్నారు, ప్రైవేట్ వర్కులు చేస్తున్నారా, గవర్నమెంట్ ఇచ్చినటువంటి వర్కులు చేస్తున్నారా, లేదంటే వాళ్ళ వాళ్ళ కమర్షియల్ వర్కులు చేస్తున్నారా. కానీ ఆర్టిస్టులు ఉన్నారు కానీ యూనియన్ ఏర్పడినాయి, కానీ యూనియన్లకు ఆర్టిస్టుల వల్ల లాభం ఏంటి? యూనియన్కి యూనియన్ల వల్ల ఆర్టిస్టులకు ఏం లాభం అవుతుంది? లేదా ఆర్టిస్టులు ఉన్నారు, ఆర్టిస్ట్ యూనియన్ ఏర్పడితే యూనియన్ నుంచి ఆర్టిస్టులకు ఏం ఏం బెనిఫిట్ అవుతుంది?
యూనియన్కి
మెయిన్ ఎజెండా యూనియన్లు ఉన్నాయి, లేవంత తప్పు పట్టడం లేదు. యూనియన్.
హైదరాబాద్ నేను రాలేను.
కనీసం మీటింగ్ అయితే
హైదరాబాద్ లో జరుగుతున్న కాంట్రాక్ట్ మూడు వందల ఇరవై కోట్ల రూపాయల కాంట్రాక్ట్ దళారుల చేతిలో పెట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆర్టిస్టుల నోట్లో మట్టి కొట్టింది అని ఎందుకు మాట్లాడలేదు? రాష్ట్ర అధ్యక్షులుగా రాష్ట్ర కమిటీలుగా ఉన్న వాళ్ళు జిల్లాల వారీగానే ఉన్నారు కదా. మీరేమి పది జిల్లాలకి తెచ్చే రాష్ట్ర కమిటీలు అయితే కాదు కదా. ఒక్కో జిల్లాలో రాష్ట్ర కమిటీకి పది మంది ఉన్నారు కదా. వాళ్ళు అధ్యక్షులు ఉన్న సొంత జిల్లాల్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు ఈ విషయాన్ని ఖండించలేదు?
ఆపేయాలి అప్పుడే.
మీరు ఎక్కడ ఇక్కడికి హైదరాబాద్కి వచ్చి ఈ మీటింగ్ లో పాల్గొనాల్సిన అవసరం లేకున్నా ఈ రోజు మీ పరిధిలో ఉన్న మీ జిల్లాలో మీ జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ అంశాన్ని ఎందుకు ఖండించలేదు?
మీ సర్కిల్లో
ఈ తప్పును ఎందుకు ఖండించలేదు? అంటే ఆర్టిస్టుల మంచి కోరి మీరు ఆర్గనైజేషన్ స్టార్ట్ చేస్తున్నారా, లేకపోతే ఎవరికి ఏది జరిగినా మాకు గుర్తింపు వస్తే చాలు, మా సంఘానికి గుర్తింపు వస్తే చాలు అనుకుంటున్నారా? ఒకరికి ఇబ్బంది కలిగితే ఇంకొకరిని ఇబ్బంది పెట్టి ఫండ్ చేయాల్సిన అవసరం ఏమున్నది? పనిని తీసుకొస్తే ఆ పని మీదనే పది మందికి లాభం చేకూరుతాం కదా. ఎవడో దళారి తీసుకొని నూట ఇరవై రూపాయల స్క్వేర్ ఫీట్ దళారిని బిడ్డేస్తే ఆర్టిస్ట్ పోయి ముప్పై రూపాయలకు రాసి తొంభై రూపాయలు వానికి ఇచ్చి తొంభై రూపాయలు వాడిని ధనవంతుని చేస్తే అదేదో యూనియన్ల పేరు మీద ఆర్టిస్టుల పేరు మీద మనకే వస్తే యాభై రూపాయలు ఆర్టిస్టుకు పోయినా యాభై రూపాయలు ఆర్టిస్టుకు పోయినా ఎనభై రూపాయలు యూనియన్కు ఉంటుంది. లేదు ఎనభై రూపాయలు ఆర్టిస్టుకు పోయినా యాభై రూపాయలు యూనియన్కు ఉంటుంది. రేపు సభ్యుడికి ఎవరికి ఇబ్బంది అయినా చివరికి చనిపోయినా ఎవరి జేబులోకి వెళ్ళి పది రూపాయలు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు కదా. ఇవెందుకు ఆలోచించట్లేదు సంఘాలు? ఖచ్చితంగా ఈ మీటింగ్ మళ్ళీ ఒకసారి మనం కార్యాచరణ చేద్దామన్నా.
రిపీట్ చేయాలి, రిపీట్ చేయాలి.
అవసరమైతే ఒక పది మంది, నేను నా సమయాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా, ఒక పది మందిని చెక్ చేయండి, పది మందిని జిల్లాలకే వెళ్దాం అవసరమైతే.
వెళ్దాం ప్రతి జిల్లాలో
దీని మీద మీరు మరోలా అనుకోకుండా, నేను చిన్నవాడిని ఏదో చెప్తున్నా అని అనుకోకుండా దీని మీద మనం మీడియా సమక్షంలో ఖండించాల్సిన అవసరం ఉంది.
చెప్పండి.
ఏది హైదరాబాద్లో ఫ్లైఓవర్స్కి, మెట్రో స్టేషన్స్కి, మెట్రో పిల్లర్స్కి ఇచ్చిన వర్క్ విషయంలో దీన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలి, దళారి చేతికి ఇవ్వద్దు.
ఖచ్చితంగా చేయాలి.
దీని మీద ఒక ప్రెస్ మీట్ చేద్దాం. ఎక్కడ సోమాజిగూడ కానీ బషీర్బాగ్ కానీ ప్రెస్ మీట్ చేద్దాం.
ఈ పిలుపు ప్రతి ఒక్క యూనియన్లో ఉన్న ప్రెసిడెంట్లు అందరికీ ఖచ్చితంగా మీరు పిలుపు
ఇంకా రాష్ట్రస్థాయి సంఘాలని చెప్పేటి వస్తాయా రావా తర్వాత విషయం, అవి తర్వాత విషయం.
ఖచ్చితంగా చెప్పండి.
వాళ్ళు వాళ్ళ స్థాయిలో ఎక్కడ ఖండిస్తారో ఖండించని. మనకు అనుసంధానంగా ఉండే జిల్లా సంఘాలు ఉంటే వాటికి చెప్పండి.
ఈ హైదరాబాద్
ఈరోజు హైదరాబాద్లో ప్రెస్ మీట్ అవుతుంది, మీ జిల్లాలో ప్రెస్ మీట్ చేయండి, మీ మండలంలో ప్రెస్ మీట్ చేయండి. అంశం ఇది, ఎజెండా ఇది. ప్రభుత్వాన్ని నిందిస్తూనే, ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూనే, దళాన్ని ఖండిస్తూనే, మన బతుకులు వివరిస్తూనే ఒక మీడియా సమావేశం పెట్టండి.
ఈ ఈ పోరాటాన్ని ముందుకు సాగి
అనే పిలుపును మనం ఈ రోజు ఈ సమావేశం నుండి పిలుపునిచ్చేసి ఈ డే ఆఫ్టర్ టుమారో లేకపోతే రేపే మనం ప్రెస్ మీట్ పెట్టి ముందు దీన్ని ఖండించాలి ఈ అంశాన్ని.
ఈ
అంటే ప్రభుత్వం ఎంతసేపు దళారికి ఇచ్చేసి చేతులు దులుపుకుంటది.
ఈ వారంలో ఈ వారంలో మొత్తం అందరు కలిపి పిలుపునియాలని చెప్పేసి
ఆ ఎక్కడి వాళ్ళకనే ఒక కార్యక్రమాన్ని చేయాల్సిన అవసరం ఉంటది. ఐక్యంగా వచ్చిన వాళ్ళు హైదరాబాద్ కేంద్రంగా కూర్చొని ప్రభుత్వం మీద పిలుపునివ్వాల్సి వస్తుంది. ఈ పిలుపునిచ్చిన తర్వాత కార్యాచరణ తీసుకునేది మాత్రం ఈ సంఘాలన్నింటినీ ఏకం చేసి జాబ్ చేస్తామా, లేదు రాష్ట్ర కొత్త నూతన నిర్మాణమే చేస్తామా?
ఒక లొకేషన్ ఏడన్నా
సంఘాలను ఏకం చేసి జాబ్ చేస్తాము అంటే ఎవరి ఎజెండా వాళ్ళకున్నది, నేను అధ్యక్షుడిని నేను అధ్యక్షుడిని నేనెందుకు మెర్జ్ అవ్వాలనే కాడున్నారు. లేదు అంటే అంశాన్ని ముందుకు నడిపిద్దాం అనుకునే లుక్ మైండెడ్ పీపుల్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని కలుపుకొనైనా కొత్తగా వచ్చే సంఘాలన్నింటినీ కలుపుకొని కొత్త ఎజెండా పెట్టుకొని ఎజెండాలో ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో మనం పెట్టే మీటింగ్ కానీ యూనియన్ కానీ జాబ్ కానీ జిల్లా స్థాయిలో జాకులు ఉండాలి.
ఏది మీటింగ్ ఏర్పాటు చేయాలి. ఏ లొకేషన్? కృష్ణకాంత్ అది కూడా ఒక ఈ వారంలో ఈ వారంలో అందరు కలిసి మేము ఇందిరా పార్క్ లొకేషన్లో సమావేశం ఏర్పాటు చేస్తాం.
జాక్ పెడితే ఆ జిల్లా స్థాయి జాకులు ప్రతి నెల మీటింగ్ పెట్టుకోవాలి. రాష్ట్ర స్థాయి జాకు ప్రతి నెల మీటింగ్ కంపల్సరీ జరపాలి. ఎవరికి ఎంత పనున్నా జాకులో క్రియాశీలకంగా ఉండే ముప్పై నుండి నలభై మంది సభ్యులు ప్రతి నెల జాక్ ఆఫీస్కి రావాలి. ఆ వాళ్ళ అనుభవాలను ప్రకటించాలి, సమస్యలను తీసుకురావాలి, వాటి పరిష్కార మార్గాలను కూడా ఇది చేసే విధంగా ఆ సమావేశాలు నిర్వహించాలి.
చెప్పాలి, చెప్పుకో.
సో ఆ రకంగా ముందుకు పోయే కార్యక్రమాలు జరగాలి. ఇదైతే మంచి కార్యక్రమం, మంచి ఆలోచన అన్న, మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా. ఏదేమైనా ఎనిమిది పది సంవత్సరాలుగా మీరు మీరు ఎక్కడ కోట్ల అధిపతులు కోట్ల అధిపతులు ఉండే చోట మీరు ఒక బ్యానర్ పెట్టుకొని మేము ఇంకా ఉన్నాము అంటే కోట్లున్న కాడ కూడా మాకు ఎంత పెద్ద సమస్య ఉన్నది అనేది మీరు చెప్పకనే చెప్తున్నారు, అది అర్థమవుతుంది. ఇండస్ట్రీ అంటే మామూలుది కాదు, దాంట్లో మనకి ఇచ్చేది చాలా తక్కువ, కానీ మనతో చేపించుకునే పని ఓ సినిమాలో స్క్రీన్ కు కావలసిన అద్భుతమైన రంగులు మనమే రుద్దుతాం, కానీ మన జీవితాల్లో రంగు లేని ఒకే ఒక రంగు నల్ల రంగు మిగిలిపోతుంది.
Right right super right super
అంతే.
మన జీవితానికి నల్ల రంగు మాత్రమే మిగిలిపోతుంది.
లాభడే.
ఇంద్రధనుసును మించిన రంగులన్నీ మనమే తయారు చేస్తున్నాం, కానీ మనకు మిగులుతున్న బతుకు బతుకు మొత్తం నల్ల రంగు మాటునే గడుస్తుంది.
super sir.
కనుక వెలుగు నింపే కార్యక్రమాన్ని చేద్దాం, దానికోసం అందరం ప్రయత్నం చేద్దాం. నేను ఏదైనా కొంచెం అడ్వాన్స్ గా మాట్లాడినా పెద్దలు వేరే ఏమనుకోకుండా, మీరు బ్రష్ పట్టినప్పుడు పుట్టనుండి, కానీ సమాజం మీద ఈ ఆవేదన అంతా ఎందుకున్నది అంటే అనునిత్యం సంఘాలు వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి. తెలంగాణ తెచ్చుకున్నది ఎందుకు? మన బతుకులు మారాలని. ఈ తెలంగాణలో మన బతుకులు ఏమైనా మారినాయా?
అందరు ప్రెసిడెంట్ మీటింగ్ ఏర్పాటు చేస్తాం.
తెలంగాణ ఉద్యమంలో రోడ్ల మీద రాసినాం, గోడల మీద రాసినాం, తెలంగాణకు ఎంత మద్దతు ఇవ్వాలో అంత మద్దతు ఇచ్చినాం.
ఈ వారంలో సమావేశం ఏర్పాటు చేస్తాం.
వచ్చిన తెలంగాణలో సాంస్కృతిక విభాగం ఉంటుంది కానీ ఆ విభాగంలో గుర్తింపే లేకుండా పోయింది.
మా యూనియన్ కలిసి మీ విన్నపాలు మాకు వస్తే మేము మిమ్మల్ని
మొన్న రేవంత్
అంతకుముందు ఆర్టిస్ట్ అనే గౌరవం ఉండే, ఇప్పుడు పెయింటర్ అనే అవహేళన మాట మన మీద మాట్లాడుతున్నారు,
ఒక పెయింటింగ్ ఆర్టిస్ట్ అనేది తీసేసి ఒక పెయింటర్
పెయింటర్ గా పిలుస్తున్నారు.
రేవంత్ గవర్నమెంట్ కళాకారులకు కించపరిచింది.
అంటే కించపరచడం అని కాదు, కానీ సున్నం వేసే వాళ్ళకి సున్నం వేసే వాళ్ళకి ఎలాంటి మర్యాద చేస్తున్నారో మనకు అలాంటి మర్యాద చేస్తున్నారు.
అలాగే ఉంది, సేమ్ అట్లనే ఉందన్న.
ఈ ఈ విషయము రేవంత్ రెడ్డి కూడా అనుభవపూర్వకమైంది. ఆయన పెయింటర్ పెయింటర్ నేను పెయింటర్ కాదురా బాబు, నేను కళాకారుని అని చెప్పిండు కేటీఆర్ తోటి.
ఎస్, వాళ్ళు కూడా రేవంత్ రెడ్డిని కూడా కౌంటర్ చేస్తూ వాళ్ళు మాట్లాడిన పెయింటర్లను కించపరుస్తూ దాని మీద ఏ రాష్ట్ర సంఘం అన్నా స్పందిస్తుందని నేను నాలుగు గ్రూపులలో వేసిన, ఎవరు
ఆ. ఉమ్. ఆయనకు అనుభవం ఉంటుంది. ఉమ్. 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 ఉమ్.
ఏ రాదు,
స్పందించారు?
ఉమ్.
అసలు ఎక్కడా ప్రెస్ మీట్స్ ఉండవు.
అవు.
ప్రతినిత్యము ఒక సంఘం పెడితే ప్రతినిత్యం సమస్య ఉంటుంది, సమస్య మీద నాయకుడు వెళ్తూనే ఉండాలి.
పోరాడుతూనే ఉండాలి.
ఉమ్.
సంఘం పెట్టుకొని నాయకుడు పని చేసుకుంటే ఎందుకు మన సంఘం? నేనేమంటున్నా, ఇప్పుడు రానున్న రోజులలో పెట్టే ఈ సంఘం కూడా క్లియర్ గా పది మంది ఎవరైతే పని వదిలి పెట్టుకొని తిరుగుతారో వాళ్ళకి పెట్టండి, అంతే.
విషయాలన్నీ బయటికి పెడుతూ ఉండాలి. ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ వెళ్ళిపోవడం, ఇవ్వడం, ఏదైనా మెసేజ్ ఇవ్వడం, చాలా మందికి తెలుస్తుంది, తెలుస్తుంది కూడా వాళ్ళకి.
అనునిత్యం వెళ్ళిపోతూనే ఉండాలి. సమస్య అనునిత్యం సమాజంలో నాంతనే దానికి పరిష్కారం దొరుకుద్ది.
పక్ష నాయకులు కానీ
దానికి విలువ కూడా తెలుస్తుంది మనకి.
మన మధ్య నాంతే ఏముండదు, అంతే.
మన వరకే ఉంటుంది.
సో దాన్ని ముందు కార్యాచరణ చేసుకొని ముందుకు పోదాం.
నాలుగు గోడల మధ్యలో చేస్తున్నాడు అది.
అందరూ ఇలాంటి విషయంలో ముందుకు పోతారని.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.